హాయ్ అండి, అందరికీ నమస్తే. pgtakes channel నుంచి పూర్ణిమగా నేను మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్ వచ్చేసి గోల్డ్ కాయిన్స్. అదేంటి గోల్డ్ కాయిన్స్ అంటున్నారా? అవునండి, మనం సేవింగ్స్ చేసుకోండి, మనీ సేవింగ్ చేసుకోండి, లేదంటే కొంచెం కొంచెం సేవ్ చేసుకోండి, హుండీ సేవింగ్ చేసుకోండి, ఏదో ఒక సేవింగ్ చేసి కాయిన్స్ కొనండి అని అయితే మేమైతే చెప్తా ఉన్నాం అనమాట. మీకు వచ్చిన పెద్ద డౌట్ ఏంటంటే కాయిన్స్ కొనుక్కోమంటున్నారు, ఏ కాయిన్స్ కొనుక్కోవాలా? 24 క్యారెట్స్లో కొనుక్కోవాలా, 22 క్యారెట్స్లో కొనుక్కోవాలా? ఈవెన్ 24లో కొంటే ఏమన్నా జిఎస్టీ తరుగు మేకింగ్ ఏమన్నా ఉందా? 22లో కొంటే జిఎస్టీ తరుగు కూలీ మేకింగ్ ఏమన్నా ఉందా? ఇదైతే పెద్ద డౌట్ మన సబ్స్క్రైబర్ అడిగారనమాట. సో తను కొంచెం క్లారిటీ ఉంటుంది. నెక్స్ట్ కాయిన్స్ ఎలా కొంటే బెనిఫిట్ ఉంటుంది, మనము ఎలా అమౌంట్ సేవ్ చేసుకోవాలి, మన మిడిల్ క్లాస్ వాళ్ళకి అలా కదా దండి దండికి బంగారు కొనుక్కోవాలని. సో మనం బంగారం కొనుక్కోవాలా, బంగారు పోగేసుకోవాలా అంటే చిన్న చిన్న స్టెప్పు, రూపాయి రూపాయి పోగేసుకుంటేనే కదండి మనం కొనుక్కోగలుగుతాము. అందులో భాగంగానే నేను చూపించినటువంటి gold coins at least 100 milligram gold coin నుంచి 24లో ఉన్నటువంటి 100 milligram gold coin around 700 rupees అండి. అంటే ఆ లెక్కన మనం 24 క్యారెట్స్ కొనుక్కోవాలా, విడివిడిగా కొనుక్కోవాలా, చిన్న చిన్న అమౌంట్స్తో కొనుక్కోవాలంటే 7,000 అవుతుందన్నమాట. అదే 1 గ్రామ్ గోల్డ్ కాయిన్ కొన్నాము అనుకోండి 6,400 అవుతుంది. అదే 10 గ్రాములు గోల్డ్ కాయిన్ కొన్నాము అంటే 60,000 అవుతుంది. అదేంటి పెరిగే కొంది తగ్గుద్ది అని అనుకుంటున్నారా? మనము చిన్న వస్తువు చేసేదానికైనా పెద్ద వస్తువు చేసేదానికైనా ఒకే రకంగా ప్రిపేర్ చేయాలి. మోల్డింగ్ పోయాలన్నా, దాన్ని కాయిన్ చేయాలన్నా, బిస్కెట్ చేయాలన్నా. సో మనం ఎప్పుడైతే చిన్న చిన్న వస్తువులు అడుగుతామంటే దాన్ని సపరేట్గా వాళ్ళు ఒక చిన్న ఐటెంని కొంచెం కేర్ఫుల్గా చేయాలి, డెలికేట్గా చేయాలి. దాంట్లో తరుగు ఉంటుంది, వేస్టేజ్ ఉంటుంది, దానికి కూడా జిఎస్టీ ఉంటుంది యాజ్ యూజువల్గా 3% అనమాట. అందుకోసమని మనం ఎప్పుడైనా చిన్న అంటే తక్కువ క్వాంటిటీ తక్కువ వెయిట్లో ఉండేటువంటి బంగారు కొనేటప్పుడు మనకి తరుగు కూలీ జిఎస్టీ యాజ్ యూజువల్గా 3% పడుతుందండి. కాస్ట్ డిపెండింగ్, వెయిట్ డిపెండింగ్ అనమాట. తరుగు కూలీ ఛార్జెస్ అనేది ఎక్కువ పడుతుంది. మనం పెద్ద వస్తువైనా అదే తరుగు కూలీ వేస్తారు, చిన్న వస్తువైనా అదే తరుగు కూలీ వేస్తారు. సో మనం 24 క్యారెట్స్ గోల్డ్ కొనాలా అంటే గోల్డ్ ప్యూరిటీని బట్టించి కాస్ట్ ఒకటి ఉంటుంది. అంటే 24 క్యారెట్స్ అంటే is nothing but 99.9% లేదా 999 గోల్డ్ అంటారు. సో ఈ గోల్డ్తో మనము జ్యువెలరీ చేయించుకోలేము. ఒక ఇన్వెస్ట్మెంట్ పర్పస్ ఇన్ ఫ్యూచర్లో మనం డబ్బుగా మార్చుకోవాలన్నా, లేదంటే దాన్ని వస్తువు చేయించుకోవాలన్నా, మనము షోరూంలో వెళ్ళి ఎక్స్టెన్షన్ చేసుకోవాలన్నా 24 gold carats gold coin కొన్నాము అంటే సేమ్ మనం ఎప్పుడు తీసుకెళ్ళి వాళ్ళకి రిటర్న్ చేసినా ఆ రోజు పేపర్ ప్రైస్కి 24 క్యారెట్స్ గోల్డ్ ఎంత ఉందో ఆ ప్రైస్ అయితే మనకి ఇస్తారండి. మోస్ట్ ప్రాబబ్లీ మనకు తెలిసిన షోరూమ్స్ కానీ, మనము ఆ క్యారెట్స్ చెక్ చేసుకునేటువంటి ప్లేసెస్ కానీ ఎక్కడో రేర్ కేసెస్లో దాంట్లో కూడా 0.1%, 0.2% తరుగు కింద తోసుకొని తీసుకుంటున్నారంట. నేను విన్నది, నేను చెక్ చేసింది. సో మీరు నన్ను అడిగిన డౌట్ అదే కదా, మేము కాయిన్స్ కొనుక్కోవాలనుకుంటున్నాము, కాయిన్స్ కొనేటప్పుడు 24 క్యారెట్స్ కొంటే మంచిదా, 22 క్యారెట్స్ కొంటే మంచిదా? ఈవెన్ మనం కొన్నప్పుడు తరుగు కూలి జిఎస్టీ పడుతుందా, మనం అమ్మినప్పుడు ఏమన్నా తరుగు పడుతుందా? సో ఈ యొక్క 24 మీద కానీ 22 కానీ మనం ఎక్కడైతే కొనుక్కుంటామో, ఇద్దరు ఏ షోరూంలో కొంటామో వాళ్ళ యొక్క సమ్ అంటే పలానా కళ్యాణి వాళ్ళదా, పలానా లలిత వాళ్ళదనేసి వాళ్ళ యొక్క ఎంబ్లమ్ కొట్టుకొని వాళ్ళు ఇస్తుంటారనమాట. సో మనం రిటర్న్ తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చేసాము అంటే మనకి దానికి ఏ విధమైన తరుగు కూలి అంటే తరుగు దాంట్లోంచి ఏం తీయకుండా ఆ రోజు గోల్డ్ ప్రైస్ ఎంత ఉందో అంత తీసేసుకుంటారు. వేరే షోరూంలో మార్చాము అంటే మేబీ ఛాన్సెస్ అనమాట. అంటే ఈ ఊర్లో నుంచి ఇంకొక ఊర్లో పోయినామంటే తగ్గించి తీసుకుంటారు. మా దగ్గర ఎలా అంటే మేము 24 కొంటే ఆ రోజు ఎంత కొంటామో పేపర్ ప్రైస్ ప్రకారము మనం అమ్మే రోజు పేపర్ ప్రైస్ ఎంత ఉందో అంతకు అమ్మేస్తాం అనమాట. అంటే మాకు తెలిసిన షోరూము మా ఊర్లో ఉంది, చిన్న టౌన్లో ఉంటుంది. దీంట్లో పెద్ద మేకింగ్ ఛార్జెస్ ఏం పెద్దగా పడవు. జిఎస్టీ యాజ్ యూజువల్గా వేస్తారండి. అది ఎంత అంటే మనం ఒక 5,000 కొన్నా దాంట్లో 3% జిఎస్టీ అనేది కలుపుతారనమాట. కంపేరింగ్ టు 22 క్యారెట్స్ 24 క్యారెట్స్కి కొంచెము తరుగు కానీ జిఎస్టీ కానీ ఎక్కువ యాడ్ అవుతుంది. ఆల్మోస్ట్ ఆల్ మనం అంతా వస్తువు ఓవరాల్గా ఒక 6,000కు ఒక వస్తువు కొన్నాము అనుకోండి, టోటల్గా 8% తరుగు కూలి జిఎస్టీ కలిపి మనమైతే పే చేయాల్సి వస్తుంది. అది 1 గ్రామ్ కొనండి, 10 గ్రాములు కొనండి, దాంట్లో వచ్చేటువంటి పర్సంటేజ్ అదనమాట. నెక్స్ట్ 22 క్యారెట్స్ గురించి చెప్తాను. 22 క్యారెట్స్ కాయిన్ గాను మనం తీసుకున్నాము అంటే దాంట్లో జిఎస్టీ యాజ్ యూజువల్గా ఉంటుందండి, తరుగు మాత్రం కొంచెం తక్కువ తీస్తారు. నెక్స్ట్ పేపర్ ప్రైస్ ప్రకారం ఆ రోజు 22 carats are 916 gold price ఎంత ఉందో దానికి ఓవరాల్ 1 గ్రామ్ మీద ఆల్మోస్ట్ ఆల్ 50 to 60 rupees add చేసుకొని మనమైతే కాయిన్ కొనుక్కోవాలన్నమాట. 24 క్యారెట్స్ కొనేది ఇన్వెస్ట్మెంట్ పర్పస్, ఫ్యూచర్లో మనం అమ్ముకోవడానికి పనికొస్తుంది తప్ప మళ్ళా దాన్ని మనం ఇంకొక ఆర్నమెంట్ కొనుక్కోవాలంటే దాన్ని ఇచ్చేసి దాని పేపర్ రేట్ ప్రకారం మనము ఆ రేట్ని క్యాలిక్యులేట్ చేసుకొని మనం కొనే వస్తువులోంచి లెస్ చేసుకుంటే తప్ప, మేము 24 క్యారెట్ కాయిన్ కొనుక్కొచ్చాము దాన్ని 22 కన్వర్ట్ చేసి ఇవ్వండి అంటే మోసం చేస్తారు. అది మాకు తెలుసు, మేము లెక్కలు కౌంట్ చేసుకోగలుగుతాము, దాని ప్యూరిటీ ఎంత ఉంది, దీని ప్యూరిటీ ఎంత ఉంది తీసేసి చెక్ చేసుకుంటాము అంటే better to go 24 carats coins కొనుక్కోవడానికి చూడండి. ఎందుకంటే మనం ఆర్నమెంట్ కొన్నప్పుడు తరుగు కూలి కూడా ఏ విధంగా ఎత్తుక్కోకుండా దాని అమౌంట్ కౌంట్ చేసుకొని మనం 22 క్యారెట్స్లో ఆర్నమెంట్ తెచ్చుకోవచ్చు. లేదు ఈ తలకాయ నొప్పులంతా నాకొద్దు, నేను 22 క్యారెట్సే కొనుక్కుంటాను, నాకు జ్యువెలరీనే కావాలి, నేను బంగారం కోసమే కొంటున్నాను, నేను పెద్ద వస్తువు చేయించుకోవడానికి కొంటున్నాను అనుకున్నారనుకోండి. సో మీరు కాయిన్ 22 క్యారెట్స్కే పోండి, 916 కాయిన్ అయితే తీసుకోండి. 916కి మనకి తరుగు తక్కువ పడుతుంది. మోస్ట్ ప్రాబబ్లీ కొన్ని అంటే మనకి తెలిసిన షోరూమ్స్ అట్లాంటి వాటిలో ఛాన్సెస్ వచ్చి జిఎస్టీ కూడా తక్కువ వేసేదానికి ఆస్కారం ఉందండి. సో తరుగు తక్కువ జిఎస్టీ తక్కువగా ఉన్నప్పుడు మనం కాయిన్స్ కొని పెట్టుకున్నాము అనుకోండి, ఆర్నమెంట్గా మార్చినప్పుడు, ఆర్నమెంట్కి మనం ఇచ్చినప్పుడు ఆ రోజు పేపర్ రేట్ ప్రకారము ఎన్ని గ్రామ్స్ గోల్డ్ మనం కొంటామో అన్ని గ్రామ్స్ గోల్డ్కి అయితే వాళ్ళు తీసేసుకుంటారు. అది 916 తీసుకున్నాము అంటే కాయిన్స్. సో నెక్స్ట్ మనం దాంట్లో మనం కొన్నటువంటి ఐటెంని బట్టి చైన్ కొంటామా, నల్లపూసల సరుడు కొంటామా, గాజులు కొంటామా, లేదంటే టెంపుల్ జ్యువెలరీ కొంటామా, ఆ ఆటలో ఉండేటువంటి మనకి ఎంత తరుగు పడుతుందో దాన్ని కౌంట్ చేసుకొని అమౌంట్ కడితే సరిపోద్దండి. సో మనకి ఎవరన్నా ఆర్నమెంట్ కొనుక్కోవాలని ప్లాన్ ఉంది అనుకోండి, అప్పుడు better to go 22 carats gold కాయినే తీసుకోండి. లేదు నేను పెద్ద వస్తువు చేయించుకోవాలా, నాకు ఇప్పుడు అవసరం లేదు, ఇన్ ఫ్యూచర్లో నాకు ఆ యొక్క ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అవసరం ఉంది అంటే 24 క్యారెట్స్ ఉండేటువంటి బిస్కెట్లు కొనుక్కోండి. బిస్కెట్లు కానీ, బిస్కెట్ ముక్కలు కానీ, లేదంటే బిస్కెట్ రిలేటెడ్ 24 క్యారెట్స్ ఉండేటువంటి కొంచెం హ్యూజ్ అమౌంట్ 10 గ్రాములు, 15 గ్రాములు, 20 గ్రాములు, దాదాపుగా 300 గ్రాముల వరకు కానీ బిస్కెట్స్ అయితే అవైలబిలిటీ ఉందండి. సో మన ఇన్వెస్ట్మెంట్ పర్పస్సే, మనం వేరే దగ్గర ఎవరి దగ్గరైనా ఇచ్చాము అంటే మనకు డబ్బులు తిరిగి వచ్చే ఆస్కారం లేదు, మనకి ఇంకెక్కడైనా పెట్టుబడి పెట్టాలంటే భయంగా ఉంది, మనం ఇన్వెస్ట్మెంట్ పర్పస్ ఒక గోల్డ్ బిస్కెట్ కొని పెట్టుకుందాము, ఫ్యూచర్లో మన బిడ్డకి బంగారు ఆర్నమెంట్ చేయించాలన్నా, లేదా వాళ్ళకి ఒక పై చదువులు కావాలన్నా, లేదా మనకి డబ్బులు అవసరమైనా కూడా తిరిగి తీసుకెళ్ళి సేల్ చేసి డబ్బులుగా మార్చుకోవాలా అనుకుంటే సర్టిఫైడ్ షోరూమ్ నుంచి మీరు సర్టిఫికేట్ తీసుకొని ఆ యొక్క బిస్కెట్ కానీ కాయిన్స్ కానీ తెచ్చుకోండి. ఎందుకంటే రిటర్న్ చేసినప్పుడు దానికి కొంచెం తలనొప్పులు వస్తాయి కాబట్టి చిన్న చిన్న కాయిన్స్ తక్కువగా ఉండేటువంటి వెయిట్ ఉండేటివి తెచ్చుకున్నారంటే మార్చుకోవడం ఈజీ అవుతుంది. లేదు పెద్ద పెద్దవి హెవీ ఇది ఉండేవి తెచ్చుకున్నారంటే ఖచ్చితంగా పేపర్ అయితే మీ దగ్గర ఉండాలా. నేను పలానా టైంలో కొన్నాను, పలానా పర్పస్తో కొన్నాను, పలానా రీజన్తో కొన్నాను, పలానా దాని కోసమని కొన్నాను అనేసి అడిగితే మీ రీజన్ చూపించి తీసుకోవాలి. మనకి కాయిన్స్ ఎప్పుడు కానీ రీసేల్కి పనికొస్తాయే కానీ తాకట్టుకి ప్లెడ్జ్ పెట్టుకోవడానికి పనికి రావండి. మీకు ఎవరికన్నా ప్లాన్ ఉంది, ఆర్నమెంట్ చేసుకోవాలని ప్లాన్ ఉంటే మాత్రమే కాయిన్స్కి వెళ్ళిపోండి. మాకు ఆర్నమెంట్ చేసుకునే ప్లాన్ లేదు అనుకున్నారనుకోండి, అందులో కడ్డీలు కానీ సుట్టలు కానీ అట్లాంటివి దొరుకుతాయి అనమాట. సుట్టలు అంటే రింగులా చుట్టేసి ఉంటారు, ఏదో 24 కానీ 22 కానీ వాళ్ళు చుట్టిస్తారు ఒక 50-60 రూపాయలు తీసుకొని. అట్లా బిస్కెట్లు రూపులు కాకుండా ఈ చుట్టలు లాంటివో లేదా ఇంకో ఏదన్నా కడ్డీలాగానో ఇట్లాంటివి ఉండేటువంటివి ఆర్నమెంట్గా కనిపించేటువంటి వేస్ట్ పోనటువంటి ఐటమ్స్ కొని పెట్టుకున్నారు అంటే మనం ప్లెడ్జ్ పెట్టుకోవాలన్నా, మనకి ఎమర్జెన్సీ డబ్బులు కావాలంటే అమ్ముకోకూడదు, ప్లెడ్జ్ పెట్టుకోవాలన్నా కూడా ఒక ఆర్నమెంట్ మాత్రమే మనకి ఈ విధంగా తాకట్టు పెట్టుకుంటారే తప్ప మిగిలిన కాయిన్స్, రూపులు, బిస్కెట్లు అయితే తాకట్టు పెట్టుకోరండి, ఏదైనా బ్యాంకు కానీ ప్రైవేట్గా కూడా. సో మీకు తాకట్టు పెట్టుకోవాలా, ఆ గోల్డ్ ద్వారా మేము వేరే బిజినెస్ చేసుకోవాలా లేదా ఇన్వెస్ట్మెంట్గా చేసుకోవాలా, మా గోల్డ్ని మేము అమ్ముకోకూడదు అనుకున్నారనుకోండి, బెటర్ టు గో చిన్న 22 క్యారెట్స్ కాయిన్స్ తీసుకోండి, లేదా దాంట్లో రూపులు కానీ లేదంటే రింగులు కానీ చుట్టలు కానీ తీసి పెట్టుకోండి. మనకి ప్లెడ్జ్ పెట్టుకోవడానికి కూడా పనికొస్తాయి, అట్ the same time మనం ఆర్నమెంట్ చేసుకునేటప్పుడు కూడా పనికొస్తాయి. 24 కనుక తీసుకున్నారంటే ప్యూర్గా మనకి అమ్ముకొని మాత్రమే పనికొస్తుంది. నేను చెప్పింది క్లియర్ అయిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వేరే వాళ్ళు వచ్చి సిప్ గురించి అడిగారండి. ఇంకొక వీడియోలో మీకు సిప్ గురించి అయితే షేర్ చేస్తాను. ఇంకా 24 క్యారెట్స్లో ఎంత క్వాంటిటీ ఆఫ్ గోల్డ్ ఉంటుంది, 22లో ఎంత క్వాంటిటీ ఆఫ్ గోల్డ్ ఉంటుంది, విదర్ అదర్ యొక్క ఎలిమెంట్స్ ఏం కలుపుతారు, 18 క్యారెట్స్ గోల్డ్ ఎంత ఉంటుంది, దాని ప్రైస్ ఎంత ఉంటుంది అనేది కొంచెం క్లియర్గా నోట్ రూపంలో చూపెడతాను. ఇంక వీడియోలోకి అయితే వచ్చేసేయండి.
24 carats, 22 carats, 18 carats ఈ మూడిటి బంగారం మధ్య తేడా అంటే ఏది కొంటే మంచిది? మన సబ్స్క్రైబర్స్కి వచ్చినటువంటి డౌట్ ఇదనమాట. 24K ఎంత ప్యూరిటీ ఉంటుంది, 22K ఎంత ప్యూరిటీ ఉంటుంది, 18K ఎంత ప్యూరిటీ ఉంటుంది. మనకి క్యారెట్ అంటే ప్యూరిటీ ఆఫ్ గోల్డ్ అనమాట. అంటే క్యారెట్ అంటే CART carrot కదండి, KRT అంటే ప్యూరిటీ, గోల్డ్ ప్యూరిటీ ఎంత ఉంది, ఎన్ని క్యారెట్స్ ఉందని కౌంట్ చేస్తాము. సో 24 క్యారెట్స్లో 999 అంటాం లేదా 99.9% గోల్డ్ ఉంటుందండి. దీంట్లో వేరే ఏ విధమైన మెటల్స్ అయితే కలపరనమాట. సో ప్యూర్ గోల్డ్ ఇది. గోల్డ్ ప్రైస్ కంప్లీట్గా గోల్డే ఉంటుంది. కాకపోతే ఇది ఆర్నమెంట్స్గా పనికిరాదు, జ్యువెలరీగాను పనికిరాదు. మనం వేరే ఏ యొక్క జ్యువెలరీస్ లాంటివి చేసుకోలేము అనమాట. ఇది కాయిన్స్ కానీ, కడ్డీలు కానీ, బిస్కెట్స్ కానీ వీలైతే ఒక రింగుల్లాగా అయితే చుట్టించుకోవచ్చు అనమాట. కాకపోతే చాలా మెత్తని లోహము, ఇందులో ఏ విధమైన అదర్ ఆర్టికల్ అదే ఆర్నమెంట్స్ కలుపురు కాబట్టి మెత్తగా ఉంటుంది. సో ప్యూర్ అనమాట. నెక్స్ట్ 22 క్యారెట్స్. 22 క్యారెట్స్ వచ్చి 91.67% గోల్డ్ ఉంటుంది. అంటే మిగిలిన 8.33% వచ్చి అదర్ మెటల్స్ ఉంటాయి. అవి ఏంటి ఏంటివి అనేది క్లియర్గా చూపెడతారండి. సో 18 క్యారెట్స్ వచ్చి 75% గోల్డ్ ఉంటుంది. మిగిలిన 25% other metals. Other metals is nothing but zinc కానీ, కాపర్ కానీ, సిల్వర్ కానీ ఇట్లాంటి ఆర్నమెంట్స్ అయితే యాడ్ చేస్తారనమాట. అంటే మనకి లోహం గట్టిదనం కోసం కలుపుతారనమాట. దీన్ని క్లియర్గా ఏమేం కలుపుతారు, ఎట్టెట్ పర్సంటేజ్ ఉందో చూపెడతాను చూడండి. 24 క్యారెట్స్ ప్యూరిటీ వచ్చి 999, 99.9%. 22లో వచ్చి 91.67%. 18K వచ్చి 75%. ఈవెన్ 14K కూడా ఉందండి, అది 60% అలా వస్తుందన్నమాట. సో మనం ఏ పర్పస్తో కొంటాం? 24 క్యారెట్స్ వచ్చి ఇన్వెస్ట్మెంట్ పర్పస్, ఓన్లీ మనం దాచిపెట్టి దాన్ని రీసేల్ చేసుకొని అమ్ముకోవడానికి పనికి వస్తుంది. 22 వచ్చి జ్యువెలరీ చేసుకోవటం ప్లస్ ఇన్వెస్ట్మెంట్ కూడా. మనం బంగారాన్ని తాకట్టు పెట్టుకోవచ్చు, ప్లెడ్జ్ పెట్టుకోవచ్చు, బిజినెస్ పర్పస్ యూజ్ అవుతుంది అనమాట. 18K వచ్చి జ్యువెలరీ మాత్రమే పనికొస్తుందండి. దీన్ని తాకట్టు పెట్టేదానికైతే పనికి రాదు, రీసేల్ అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ మనము 24 క్యారెట్స్ గోల్డ్ని ఎందులో వాడతాము అంటే, ఒకటి మెడికల్ పర్పస్ వాడతాం, కొన్ని మెడిసిన్స్లో వాడతారు. ఎలక్ట్రికల్ డివైజెస్, మన మొబైల్ ఫోన్స్లో కూడా గోల్డ్ 24 క్యారెట్స్ గోల్డ్ అయితే యాడ్ చేస్తారండి. సో దీని ప్రైస్ వచ్చి కంపేరింగ్ టు మిగిలిన 22K 18K అన్న చాలా ఎక్కువ ఉంటుందన్నమాట. సో మన 22K వచ్చి కాయిన్స్ కానీ జ్యువెలరీస్ కానీ చేయడానికి పనికొస్తుంది. దీని కాస్ట్ కంపేరింగ్ టు 24 కన్నా తక్కువ ఉంటుంది. ఇంకా 18 వచ్చి 18 క్యారెట్స్ గోల్డ్ వచ్చి డైమండ్స్ కానీ స్టోన్స్ జ్యువెలరీ కానీ మనకి జ్యువెలరీ రెడీ చేసుకోవడానికి గట్టిదనం కోసమని మనకి లోహం బంగారు తక్కువ, బంగారము 75% ఉంటే 25% అదర్ లోహాల మిశ్రమం చేసి యాడ్ చేస్తారనమాట. సో కంపేరింగ్ టు 22 కన్నా 24 కన్నా కూడా 18 క్యారెట్స్ గోల్డ్ అయితే తక్కువ ఉంటుంది కాస్ట్. సో ఇదండి వాటి డిఫరెన్సియేషను, వాటి డీటెయిల్స్. మీకు ఏ జ్యువెలరీ కావాలా, లేదంటే ఎందులో కొనుక్కుంటే జ్యువెలరీ కోసమా, ఇన్వెస్ట్మెంట్ పర్పస్, మీ ఫ్యూచర్ ప్లాన్ ఏంది అనేసి మీరు ప్లాన్ చేసుకుని డిసైడ్ చేసుకుని గోల్డ్ అయితే కొనుక్కోండి. నచ్చితే please like and subscribe and follows my channel. Okay అండి, బాయ్.